ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనది 26వ క్లాస్ అన్నమాట. ఈ 26వ క్లాస్లో మనం మళ్ళీ ఈరోజు ఏంటి అంటే సైడ్ జాయింట్లు ఎలా వేయాలి అనే దాని గురించి ఇంకొక స్టెప్ నేర్చుకుందాం. రెండు విధాలుగా మనకి చాలా అవసరం అండి. జనాలు ఏంటి అంటే రెండు విధాలుగా మనకి ఈ ఫిట్టింగ్లో సెట్టింగ్ అనేది ఉంటుంది. ఆ రెండు విధాలలో ఒక విధం అనేది మనం నిన్న నేర్చుకున్నాం. అదేంటి అంటే నాలుగు భాగాలు చేసి ఒక భాగంలో ముందు భాగంలో తక్కువ, వెనక భాగంలో ఎక్కువ చేసి పెట్టడం. ఇవి ఈరోజు అలా కాకుండా మనం ఏం చేయాలి అంటే నాలుగు కూడా సమానంగా పెట్టేసి స్టిచ్చింగ్ గుర్తులు పెట్టేయడం అనమాట. అంటే ఇవి ఎందుకు నాలుగు సమానంగా ఎందుకు పెట్టాలి అంటే ఇక ముందు భాగం వెనక భాగం మంచిగా ఉండేటట్టుగా సెట్ అయ్యే వాళ్ళకి మనం ఇలా చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇంకా చూడండి, దీనికి ఇలా మనం ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అన్నీ కూడా చక్కగా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా చూడండి, సమానంగా పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత ఈ ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా ఇవి పట్టించుకోవద్దండి ఇక. ఎందుకంటే మనం ముందు భాగం ఎక్కువగా ఉంటే తక్కువగా ఉంటే సమానంగా ఉంటే ఈ ఖర్చులల్లి ఇందుట్లోకి వదిలేసుకోవాలి. ఇక దీని గురించి అయితే మనం పెద్దగా పట్టించుకోవద్దు అనమాట. కొంచెం అటు ఇటు అయినా కూడా మనకి ప్రాబ్లం అనేది ఉండదు కాబట్టి మనం చక్కగా సెట్టింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు దీని ప్రకారం మనం ఏంటంటే 30 సైజు నడుముకి 7.5 ప్రకారం మనం ఇలాగే పెట్టేసుకోవాలన్నమాట. పర్ఫెక్ట్గా మనకి ఎంతైతే ఉందో అంత. మనకి ఇప్పుడు ఇగో ఈ మూడు భాగాలకి సమానంగా మనం ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా పెట్టేసుకుంటే ఇంకా 30 సైజు మనకి నాలుగిటికి పెట్టుకోవాలి. అంటే ఈ ఉక్సుల పట్టీని మనం కలుపుకోవాలి, కాజా పట్టీని వదిలేయాలన్నమాట. వదిలేసుకుంటే మనకి కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు చూడండి, హ్యాండ్స్ లూజ్ అనేది పెడతాను చూడండి. ఇక హ్యాండ్స్ లూజ్ పెట్టేసి స్ట్రైట్ కుట్లు అనేవి వేసేద్దాం. ఈరోజు సైడ్ జాయింట్లు వేసేస్తే ఇక రేపు మళ్ళీ మీకు ఏం చేస్తానంటే అసలు ఈ బ్లౌజ్ కరెక్ట్గా ఉంది, మనం కుట్టింది పర్ఫెక్టా కాదా అని తెలుసుకోవడం ఎలా అనే దాని గురించి మీకు క్లాస్ అనేది ఉంటుంది. ఇక తర్వాతకి మనం బొంది ఎలా తీయాలి, తర్వాతకి మళ్ళీ మనం ఉక్సులు కాజాలు ఎలా పెట్టాలి, ఇవన్నీ కూడా డైలీ కూడా మీకు వచ్చేస్తూ ఉంటాయి. ఓకేనా? ఇక నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు లూజ్ అనేది చూస్తున్నాను చూడండి. లూజ్ వచ్చేసి 10.5 11 పెడదాం అనుకోండి. 11 చూడండి, 11 పెట్టేసి చక్కగా ఇలా స్టిచ్చింగ్ అనేది చేసేద్దాం. ఓకేనా? ఇలా చూడండి, ఇలా చేసేసి ఇక ఇప్పుడు మనం పాత గుర్తులు ఉన్నాయి కదా, ఆ గుర్తుల ప్రకారమే మనం వేసేసుకుందాం. ఓకేనా? అంటే ఇప్పుడు పెట్టిన గుర్తులు వేసేసుకుందాం. ఈ గుర్తు మాత్రం స్ట్రైట్ కటింగ్ ఇలాగే ఉంటుంది, ఇక ఏమి ఉండదు మార్పులు చేర్పులు. ఓకేనా? స్ట్రైట్గా స్టిచ్చింగ్ అనేది ఇలాగే ఉంటుంది. ఇక దీన్ని చూడండి, ఇలా ఇలా పెట్టేసి దీన్ని తక్కువ చేసేసి ఇంకా చూడండి ఇలా ఇది కూడా ఎంత ఉందో ఒకసారి కొలిచి 7.5 పెట్టుకోండి. 7.5కి ఇక చూడండి కరెక్ట్గా ఇక్కడికి వస్తుంది మనకి. ఇక్కడికి వస్తే దీన్ని ఇలా జరిపేసి ఇలా వేసుకోవటం. ఇక ఫ్రంట్ ఎక్కువ వచ్చిందా బ్యాక్ ఎక్కువ వచ్చిందా అన్నది కాదు మనకు ముఖ్యం. ఇలా మనం రెండు కూడా సమానంగా పెట్టేసి స్టిచ్చింగ్ చేసేయాలి అంతే. ఇక ఇంకా కొంచెం లూజు 32 కూడా మనం ఇంకో కొద్దిగా ఇంకొక హాఫ్ ఇంచెస్ లూజ్ పెడితే మనకు సరిపోతుంది అనమాట.
ఇలా మనం స్టెప్ బై స్టెప్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇక ఎగస్ట్రా ఏదన్నా వచ్చిందంటే సమానంగా ఇలా మనం కటింగ్ చేసేసుకోవాలి. చూడండి ఇది, ఓకేనా. ఇది ఎందుకు తేడా వచ్చిందంటే మనం ముందు డాట్స్ ఏమి ఎక్కువ వేస్తాము, వెనక డాట్స్ తక్కువ వేస్తాం కాబట్టి ఇది ఎక్కువ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అది కామన్, అది తీసేయండి, ఓకేనా. ఇక లేదు అని అనుకుంటే నిన్నట్లాగా మనం కొంచెం ముందు భాగం తక్కువగా ఉంది అనుకుంటే నేను చెప్పినట్టుగా మీరు చేసేయండి, అలా చేసేసి సరిపోతుంది. అయితే ఫోర్త్ డాట్ గురించి కూడా చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను. ఫోర్త్ డాట్ అనేది ఇంపార్టెంట్ అయితే ఏమీ కాదండి. ముందు షేపు స్టైల్గా మంచిగా మనకి మంచిగా కూర్చోవాలి చెస్ట్ భాగం అనుకునే వాళ్ళకి ఫోర్త్ డాట్ అనేది చాలా అవసరం అనమాట. వేసుకోండి, అది వేసినా నష్టం లేదు, వేయకపోయినా కూడా నష్టం లేదు. కాకపోతే కొంచెం స్ట్రక్చర్ అనేది బాగుంటుంది. అది వేయాలి అంటే సేమ్ ఇలాగే పెట్టి ఈ షేప్ బెల్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి, ఎటువైపు ఇటువైపే పెట్టించుకొని అప్పుడు మనం ఏం చేయాలంటే ఇది వేయాలన్నమాట. ఇది వేస్తే అప్పుడు ఇది పైకి జరుగుతుంది, సమానంగా సరిపోతుంది. మనం ఫస్ట్ షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా పెట్టలేదు కాబట్టి ఇప్పుడు ఇక మనం దాని గురించి వేయలేము, ఆలోచించలేము, ఓకేనా. నేను అప్పుడే మీకు చెప్దాం అనుకున్నాను, మర్చిపోయానండి, అందువల్ల ఇప్పుడు గుర్తు వచ్చేసి చెప్పేశాను అనమాట, ఓకేనా. ఇలా మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి సేమ్ యాజ్ it is. ఇప్పుడు ఈ చంక భాగం ఇవన్నీ కూడా కొలుచుకోండి, ఇలా ఇలా కొలుచుకొని గుర్తులు పెట్టేసుకోండి, ఓకేనా. దీనికొకటి దీనికొకటి ఇలా ఇలా గుర్తులు అనేవి కంపల్సరీ అనమాట. మనకి స్ట్రైట్గానే వేసేయండి. షేప్ అవుట్ ఎవరికి అనేది నేను మీకు చెప్పాను కదా నిన్న. ఇక్కడ కండ తక్కువ ఉన్న వాళ్ళకి క్రాస్గా వేసుకోవాలి, కండ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎలా వేసుకోవాలని ఇంకో రెండు గుర్తులు సమానంగా ఉన్న కాడ ఇంకో ఇలా మనం తీసేయాలి. ఇక మీకు ఏంటి అంటే ఇంచు కూడా తేడా రాదు, ఇంచు కూడా తేడా అనేది రాదు, పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. ఇలా వేసుకుంటే కొలతల ప్రకారం వేసుకుంటే మళ్ళీ మళ్ళీ కుట్లు వేసుకోవడం, మళ్ళీ మళ్ళీ విప్పడం ఇలాంటివి ఉండవు మీకు. వెనక డాట్స్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి మనకి. వెనక వేస్తాం చూడండి డాట్స్, అవి కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అవి కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు చూడండి. ఇలా మనం చక్కగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. సైడ్ జాయింట్ చేసిన తర్వాత ఇక ఇప్పుడు మనకి 30 ఇంచెస్ వచ్చిందా రాలేదా అనేది నేను మీకు క్లారిటీగా చూపిస్తాను చూడండి. చూడండి కరెక్ట్గా మనకి 30 ఇంచెస్ అనేది వచ్చేసింది చూడండి, చూసారు కదా, 30 ఇంచులు వచ్చేసింది. ఇలా ఇక మనం ఏమి లేదు, ఇక మనం పర్ఫెక్ట్గా వేసుకుంటే వచ్చేస్తుంది. ఇక ఇటువైపు ఇంకొక ఎక్స్ట్రా కుట్టు అనేది వేసేసుకోండి. అది 1, 2, 3, 4 అనేది మీ ఇష్టం. ఇక ఖర్చు వరకు నేనైతే 3 3 4 4 అలా వేస్తాను. ఇక వీళ్ళు లావు కారు అన్న వాళ్ళకి మాత్రం 3 వేస్తాను, వీళ్ళకి లావు అవుతారు అనుకునే వాళ్ళకి 4 కుట్లు వేస్తాను, ఓకేనా. ఒకవేళ డౌట్ ఉన్నా కూడా నాకు ఇది కొంచెం టైట్ అయ్యేటట్టుంది వాళ్ళకి అనుకున్నా కూడా 4 కుట్లు వేస్తాను. ఒక కుట్టు వేసిన ఒక కుట్టు ఇప్పిన 3 కుట్లు ఉంటాయని మినిమం అయితే 3 కుట్లే వేస్తే సరిపోతుంది ఎవరికైనా, సరేనా. ఇలా మనం కుట్లు అనేవి వేసేసుకోవాలి. ఇంకా రేపు వచ్చేసి నేనేం చేస్తానంటే మీకు ఈ బ్లౌజ్ అసలు సెట్ అయింది అనడానికి మనకి గుర్తులేంటి అనే దాని గురించి మీకు చక్కగా వివరిస్తాను. మీకు ఈ రోజుతో బ్లౌజ్ అనేది మొత్తానికి మొత్తం స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. రేపు 27వ క్లాస్ ఏంటి అంటే బ్లౌజ్ అనేది మనం ఎలా అసలు కుదిరిందా లేదా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాతకు వచ్చేసి బొందులు రివర్స్ ఎలా తీయాలి అనేది చెప్తాను 28. ఇక 29వ క్లాస్ ఏంటి అంటే ఇంకా మనం చేతి పని ఎలా చేయాలనేది నేర్పిస్తాను. 30వ క్లాసులో అసలు మీకు ఇంట్లో కుడితే లాభం ఏంటి, బయట మీకు లాభం ఏంటి, మీకు షాప్ పెట్టడానికి అసలు కావాల్సిన ధైర్యం ఏంటి, ఈ క్లాసులన్నీ విన్నారు కాబట్టి ఇక మీకు దీంట్లో అన్నీ వచ్చేటట్టుగా నేను లాస్ట్ డే మీకు కంప్లీట్ చేసి ముగిస్తాను. ఇక తర్వాతకు వచ్చేసి మనం ఏంటంటే ఆఫ్లైన్ క్లాసులు నేర్పుతున్నామండి మా దగ్గర. మాది వచ్చేసి సూర్యాపేట డిస్టిక్ కోదాడ అండి. కోదాడ పక్కన హుజూర్ నగర్. ఈ హుజూర్ నగర్ చుట్టుపక్కల ఎవరైతే మన క్లాసులు చూస్తున్నారో వాళ్ళు వచ్చి ఆఫ్లైన్లో కూడా నేర్చుకోవచ్చు. దానికంటే ఒక ఫీజు ఉంటుంది. మనం నేర్పించేదంతా కూడా పెద్ద మిషన్ల మీదనే ట్రైనింగ్ అనేది. ఇక ఫీజు కూడా చాలా తక్కువగా ఉంటుంది. 2 నెలల కోర్స్ అనమాట ఇది. 5 రకాల బ్లౌజులు, 5 రకాల డ్రెస్సులు నేర్పించాలనుకుంటున్నాము. రావాలి అనుకునే వాళ్ళు మాత్రం ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఈ నెంబర్ వచ్చేసి 9550514419 అనమాట. రాసుకోండి. 955, చూడండి నేను రాస్తాను, 9550514419. ఓకేనా? 9550514419. దీనికి మీరు కాల్ చేసి ఈజీగా మీరు అనేది రావాలి. ఎప్పుడు రావాలి, నేను ఆ డేట్ అనేది ఫిక్స్ చేయలేదండి. ఒక 10 లేదా 15, ఒక 20 మెంబర్స్ కాగానే నేను బ్యాచ్ అనేది రెడీ చేస్తాను. ఫస్ట్ బ్యాచ్ అయిపోయింది, ఇప్పుడు సెకండ్ బ్యాచ్ రెడీ చేస్తున్నాను. ఇది వచ్చేసి హుజూర్ నగర్లోనే పెట్టాలనుకుంటున్నాను. ఇప్పుడైతే 10 మెంబర్స్ దాకా, ఒక 8 మెంబర్స్ దాకా అయ్యారండి. ఇంకొక ఇద్దరు ముగ్గురు కాగానే నేను స్టార్ట్ చేస్తాను. మధ్యలో కూడా యాడ్ కావచ్చు రావాలి అనుకునే వాళ్ళు. దానికి ఫీజు వచ్చేసి 15,000 మీరు బుకింగ్ చేసుకోవాలి అనుకుంటే ముందు 10,000 కొట్టాలి. కొట్టి బుక్ చేసుకుంటే మీ నెంబర్ అనేది ఉంటుంది. ఇక చక్కగా వచ్చి నేర్చుకోండి మా దగ్గర, ఓకేనా? ఇక ఆన్లైన్లో నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి వాళ్ళ ఫీజు వేరే ఉంటుంది. నేను వీళ్ళందరూ వచ్చిన తర్వాత మీకు ఆన్లైన్ వాళ్ళు కూడా రెడీగా ఉండి అప్పుడు డబ్బులు పే చేసి మీరు చూడొచ్చు అనమాట, ఓకేనా? ఇక ఎలాగే కటింగ్లో మనకు ప్రాబ్లం ఉంది, కటింగ్ మనం చేయలేము అనుకునే వాళ్ళకి మన దగ్గర పేపర్ కటింగ్ ఉందండి. ఇది వచ్చేసి అన్ని సైజులు, అన్ని మోడల్స్, అన్ని డిజైన్స్ ఉన్నాయి. రోజా గారి నెక్కు, రోజా గారి prince cut, high neck, high neck prince cut, one dot, one డాట్లో prince cut, normal prince cut, boat with prince cut, katori, double katori, Sabyasachi, Madhubala blouse, collar, కాలర్కి prince కట్టు, నార్మల్ బ్లౌజు, ఇవన్నీ కూడా ప్రతీది కూడా మన దగ్గర ఒక 20 రకాల బ్లౌజులు అవైలబుల్లో ఉన్నాయండి. స్ట్రైట్ ప్రిన్స్ కట్టు అన్నీ ఉన్నాయి. మీకు కావాలి అనుకునే వాళ్ళు మాత్రం క్రాస్ కట్టింగ్తో పాటు అవన్నీ ఉన్నాయన్నమాట. కాలరు, హాఫ్ కాలరు, మనకి అన్నీ ప్రతీది కూడా అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. అన్నీ కూడా నడుము సైజ్ ప్రకారమే. ఇప్పుడు నేను ఎలా అయితే కటింగ్ చేసి మీ క్లాసులు నేర్పించానో అలాగే ఇది కూడా ఉంటుందండి పర్ఫెక్ట్గా. దీని గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే నేను చెప్పిన నెంబర్కే మీరు కూడా ఫోన్ చేయొచ్చు. ఇదే నెంబర్ అండి, 9550514419కి ఫోన్ చేస్తే మా వర్కర్స్ మీతో మొత్తం కూడా కంప్లీట్గా డీటెయిల్స్ చెప్తారు. ఆ అమౌంట్ ఎంత అనేది మీరు ఎలా కొట్టాలి, ఎలా పే చేయాలి, దానికి ప్రాసెస్ ఏంటి అనేది మీరు చేసుకోవచ్చు. ఇలాగే దీంతో పాటు హ్యాండ్స్ డిజైన్స్, నెక్ డిజైన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర, అవి కూడా తీసుకోండి. ఓకేనా? ఇక ఇవన్నీ కాదు, మనం ఇంట్లో కూర్చొని ఎప్పుడు మన క్లాసులకు అటెండ్ కాము, ఆన్లైన్ క్లాసులకు అటెండ్ కాము, ఆఫ్లైన్లకు అటెండ్ కాము, యూట్యూబ్లో ఎక్కడెక్కడో ఉంటున్నాయి వీటి అనుకుంటే మనది Pasha Tailor app ఒకటి ఉందండి. వెబ్సైట్ కూడా రెడీ చేస్తున్నాము. ఈ యాప్లో కూడా మేము ఏం చేసామంటే 20 రకాల మోడల్స్ ఒక 1 ఇయర్ దాకా అన్లిమిటెడ్ పెట్టాము. నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకు ఒక 4000 కట్ అవుతాయండి ఫోన్పేలో. మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి Pasha Tailor అని కొట్టగానే మన యాప్ వస్తుంది. ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఒక 4000 కట్టండి, 20 రకాల బ్లౌజులు నేర్చుకోండి. ఓకేనా? ఇలాగే మన వీడియో అన్ని విధాలుగా మీకు సపోర్ట్గా ఉంటుంది ఎప్పుడు కూడా. మన ఛానల్ మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మీరు కూడా రాని పని నేర్చుకుంటూ చాలా ఈజీగా బోటిక్ షాప్ ఎలా నడపాలి, ఇక ముందు ముందులో బోటిక్ షాప్లు ఎలా నడపాలి అని మంచి మంచి ప్లానింగ్స్ ఇచ్చుకుంటూ నేను నా దగ్గరికి వచ్చిన వాళ్ళకు కూడా లైవ్లో నేర్పించాలని అనుకుంటున్నాను. ఫీజు కట్టి ఓపిక ఉండి ఇంత దూరం కూడా వచ్చి నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి ఇక్కడ పక్కనే కోదాడలో హాస్టల్ సౌకర్యం కూడా ఉంది. వచ్చి హాస్టల్లో ఉండి అప్ అండ్ డౌన్ చేసుకుంటూ 10 to 4 దాకా అండి. మధ్యాహ్నం ఒక గంట టైం ఉంటుంది, లంచ్ టైం. చక్కగా నేర్చుకోండి. ఓకేనా? ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లు అడగండి.